agakara pre booking గురించి మనం ఇంతకుముందు వీడియో రిలీజ్ చేసినప్పుడు చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చిందండి. వాట్సాప్లోను అలాగే ఆన్లైన్లో కూడా చాలా మంది ఆర్డర్స్ ప్లేస్ చేశారు. కొంతమంది ఆగాకరతో పాటు వేరే ఐటెంలు కూడా ఆర్డర్ ప్లేస్ చేశారు. చాలా మంది కామెంట్ చేశారండి, ఎలా పెట్టుకోవాలి, ఒక వీడియో చేయండి, ఏమేం కేర్ తీసుకోవాలి, ఏ మట్టి ఎలా వాడాలి అన్నది. అదంతా కూడా ఈరోజు వీడియోలో షార్ట్ కట్లో మీకు చూపించేస్తాను. మిస్ కాకుండా మొత్తం వీడియో చూడండి, మళ్ళీ స్కిప్ చేయకుండా, మళ్ళీ ఎవరు కూడా దాని గురించి మెసేజ్ చేయొద్దు. ఇవన్నీ ఫిమేల్ దుంపలండి, అంటే ఆడదుంపలు అంటారు వీటిని. రైతులు మనకు పంపించేటప్పుడు ఏంటంటే వాళ్ళు అక్కడ ఆడపాదులు మగపాదులు వాళ్ళకి తెలుస్తాయి కాబట్టి మగపాదుల దగ్గర ఉన్న దుంపలు తవ్వి తీసి మనకి మగ అని చెప్పి సెపరేట్గా పంపిస్తారు. అవి ఆ పక్కన వేసాము. మగ దుంపలు కూడా మీకు చూపించేస్తాను ఇప్పుడు. బట్ దుంపల వైజ్ మనకేమీ డిఫరెన్స్ ఉండదు అనమాట. మగ దుంపలన్నింటికి మేల్ అని ఒక స్టిక్కర్ వేసి పంపిస్తాం అనమాట. సో that మీకు ఈజీగా ఐడెంటిఫికేషన్ ఉంటుంది. బట్ మీరు పెట్టేటప్పుడు అన్ని కలిపి పెట్టేసుకోవచ్చండి. రేపటి రోజున పాదు వచ్చిన తర్వాత మగ దుంపకు వచ్చే పువ్వులు మగ పువ్వులు వస్తాయి, ఆడదుంపకేమో పిందుతో పాటు పూలు వస్తాయి అనమాట. అది ఇవన్నీ కూడా ఇమీడియట్గా పెట్టేసుకోవాలి, ఎవరు కూడా దాచి ఉంచొద్దు. దీన్ని మనకి ప్యాకింగ్ చేయడానికి కూడా అన్ని బాక్సులు ఆల్రెడీ రెడీ చేసేసామండి. ఇవి కూడా పేర్లు రాసి మొత్తం అన్ని బాక్సులు రెడీ చేసాం. చాలా వరకు మీకు అన్ని కూడా పార్సిల్ పంపించడం జరుగుతుంది. మనం పంపించే 4 ఫిమేల్ 2 మేల్ అండి. వీటితో పాటు ఈ ఫంగిసైడ్ పంపిస్తున్నాము. దీన్ని కట్ చేసి మనం వాటర్లో వేసేద్దాము. ఏదైనా చిన్న కట్టి లాంటివి తీసుకుని దానికి మనం కలిపేయాలండి ఇట్లా నీళ్లు బాగా. సో ఈ కలిపేసిన తర్వాత దుంపలన్నీ ఇందులో వేసేద్దాం. ఇందులో వేసేసి మనం ఒక 10 మినిట్స్ అన్న నాననివ్వాలి. దీంట్లో నానిచ్చిన తర్వాత బయట పెట్టేసి ఆరనివ్వాలి నీడలోనే, ఎండలో వేయొద్దు, నీడలోనే ఆరబెట్టేసేయాలి. బకెట్లో ఉన్న వాటర్ అంతా కూడా ఖాళీ చేసేసి ఒక 10 మినిట్స్ తర్వాత తీసేద్దాం. సో దుంపలు అందులో మిగిలిపోతాయి. సో దుంపలు ఉండిపోయినాయి. దుంపలన్నీ కూడా మనం దీని మీద ఏదైనా సంచి మీద ఆరేసేస్తే సరిపోతుంది. ఒక 15-20 మినిట్స్ హాఫ్ అన్ అవర్లో మనకి డ్రై అయిపోవాలి, పూర్తిగా డ్రై అవ్వాలి, ఎక్కడ పచ్చిదనం ఉండకూడదు. సో agakara మొత్తం అన్ని డ్రై అయిపోయినాయండి. 1 అవర్ వదిలేసాను నేను ఇట్లానే. సో దీనికి మనం పెట్టుకోవడానికి ఏంటంటే ఒక సైజు కొంచెం విశాలంగా ఉన్న దాంట్లో పెట్టుకోవాలండి. 100 రూపీస్ టబ్బుల్లో ఒక 2 పెట్టుకోవచ్చు. ఇలా పెద్ద గ్రో బ్యాగ్ అయితే ఒక 3-4 కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఈ పెట్టుకునేటప్పుడు ఏంటంటే మీరు ఏం చేయాలంటే కొంచెం లైట్గా ఒక సైడ్ ఇలా తవ్వుకున్న, ఎక్కువ డీప్ కాకుండా మరీని ఇట్లా ఫ్లాట్గా తవ్వుకొని మనం దుంపని కొస పైకి పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే ఈ తోక కిందకి పెట్టేసుకుని ఈ కొసని ఇలా పైకి పెట్టుకుంటే, సో ఇట్లా పైన మట్టి కప్పేసిన తర్వాత ఇలా కొంచెం కొస మనం పైకి ఉంచేస్తే సరిపోతుంది. లేదా దీని మీద కొంచెం పలచగా వేసినా పర్లేదు, ఒక లేయరు దాంట్లో చిగులు పైకి వచ్చేస్తాయి అనమాట. ఒక 7-8 అంగుళాలు అట్లా గ్యాప్ పెట్టేసుకుని ఇంకో మొక్క పెట్టుకోవచ్చు మనం ఇక్కడ. దీనికి కూడా అంతే, ఇట్లానే మీరు ఈ కొసను పైకి పెట్టుకుని ఈ తోక కిందకి పెట్టుకోవాలి. అదొక్కటే ఇంపార్టెంట్ అనమాట. ఇట్లా మరీ డీప్ కాకుండా కొంచెం కొస పైకి ఉండేటట్టుగా ఇలా పెట్టేసేసుకుంటే సరిపోతుంది, కనపడినట్టుగా. వాటరింగ్ కూడా మరీ హెవీ వాటరింగ్లో బాగా బురద బురదలాగా ఉండకూడదండి, జస్ట్ మాయిశ్చర్ ఉంటే చాలు అనమాట. సో ఈ విధంగా నాటేసుకోవచ్చు. దీని పక్కనే మధ్యలో ఒకటి నేను మేలు పెట్టేస్తాను. సో దీనికి మనం సాయిల్ మిక్స్ ఎలా రెడీ చేసుకోవాలంటే నార్మల్ సాయిల్ మిక్స్లో కొంచెం కౌ మాన్యూర్ అది బాగా వేసుకుని రెడీ చేసుకోవాలండి. ఆర్గానిక్ మ్యాటర్ ఎంత ఉంటే అంత బాగా వస్తుంది అనమాట మొలకన్నది. సాయిల్ లూజ్గా ఉండాలి, వాటర్ ఇందులో డ్రైన్ అయిపోవాలి ఈజీగా. చూసారు మా దాంట్లో వానపాములు ఇట్లా వచ్చేస్తూ ఉంటాయి, ఎక్కడ చూసినా వానపాములు కనపడుతూ ఉంటాయి. సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని ఫాలో కాకపోతే ఫాలో అవ్వండి.